అందరికీ వందనాలు. యెరూషలేములో ఉన్న ఇశ్రాయేల్ ప్రజలు కనానులో ప్రవేశించిన మొదలుకొని ఇప్పటి వరకు వాళ్ళు మేము యూదా జనమని ఒక ప్రత్యేకించి, మేము పాత నిబంధనే, మాకు యెహోవా తండ్రే మాకు దేవుడని చెప్పి యేసయ్యని వాళ్ళు నిర్లక్ష్యపరిచి జీవిస్తున్నారు. అయితే వీళ్ళు ఎప్పుడు యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారు? యెరూషలేములో ఉన్నటువంటి యూదా జనాంగం మిగిలిన వారు అందరు కలిపి ఒకే దేవుని ఎప్పుడు ఆరాధిస్తారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. వారికి మీదట ఎన్నటికి రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశంలో ఇశ్రాయేలు పర్వతం మీద వారిని ఏక జనంగా చేసి వారికి అందరికీ ఒకే రాజు నియమించెదను. చదవని వాక్యంలోని ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు పాత నిబంధన గ్రంథాన్ని అనుసరిస్తారు. ఆ ప్రకారంగానే పాత నిబంధన ప్రకారంగానే వాళ్ళు జీవిస్తారు. ఉపవాసాలు కానీ, దశమ భాగాలు కానీ, విశ్రాంతి దినాలు కానీ వాళ్ళు చేసే ప్రతి పని కూడా ఆ విధంగానే చేస్తున్నారు. అయితే వీళ్ళు ఇప్పుడు ఇశ్రాయేలీలోనే రెండు తెగలుగా ఉన్నారు. యూదా జనంగా, మిగిలినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న వాళ్ళు ఈ విధంగా రెండు జనాలుగా ఉన్నారు. అయితే వీళ్ళు ఎప్పుడు కలుస్తారంటే పాడైపోయినటువంటి యెరూషలేము మరలా నూతనంగా కట్టబడి వాళ్ళందరూ కూడా యెరూషలేములోకి ప్రవేశించి రెండు వర్గాలుగా ఉన్నటువంటి యూదా జనాంగం, మిగిలినటువంటి ఇశ్రాయేలీ జనాంగము అంతా కలిపి ఒక రాజు ఏలుబడిలోనే వీళ్ళందరూ కలిపి ఒక సమూహంగా ఏర్పడతారు. అప్పుడు వీళ్ళందరూ కలిపి యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.